హై అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. పెదకూరపాడు నియోజకవర్గంలో గత అంటే రెండు నెలల నుంచి చూస్తూనే ఉన్నాం. ఎవరు గెలుస్తారు అనేది పక్కన పెడితే అసలుకి వైసీపీలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ ఒక సరైన నాయకుడు పార్టీలో చేరిండు సరే, వాళ్ళ కింద అంటే ఎవరైతే పార్టీలో ఆ పార్టీలో కానీ ఈ పార్టీలో కానీ ఏ పార్టీలో సరే చేరినప్పటికీ ఒక ప్రధాన నాయకుడు, ఒక ఎంపీటీసీ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక జడ్పీటీసీ కానీ, ఒక వార్డు మెంబర్ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఇలా ఎవరైనా సరే ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీలోకి పోవటం కానీ లేదా వైసీపీ పార్టీలోకి పోవటం కానీ ఎక్కడా అసలు జరగల ఇంతవరకు నాకు తెలిసి. నిన్న కన్నా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో అమరావతి మండలంలో అయితే జరిగింది. ఇది కాపు సంబంధించిన నాయకులు అయితే ఒక అరవై డెబ్బై మంది పోయారు అని చెప్పేసి కూడా మాట్లాడారు. అలానే ఈరోజు చూసుకుంటే అక్కడ విషయంలోనే కొంతమంది వ్యక్తులు ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరారని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. అసలు నేను అడుగుతాను విషయాన్ని, ఇరు పార్టీల విషయంలో ఎక్కడా కూడా ప్రధాన పార్టీలు చేరనప్పటికీ, అంటే ప్రధాన పార్టీలో ఉన్న నాయకులు చేరనప్పటికీ అటు కానీ ఇటు కానీ ఎవరైనా సరే మరి ఏ పార్టీ గెలిచిద్దని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు? ఎవరు ఒక్కరిని ఇద్దరిని తీసుకొచ్చి జెండాలు అటు కానీ ఇటు కానీ కండవలేయటం, పార్టీలు జరిపించుకుంటున్నారు తప్ప ఎక్కడా కూడా, ఇది బాగా గమనించండి, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు అంటే ఒక రాజకీయంగా ఒక పదవి అనుభవించిన వాళ్ళు ఎవరూ కూడా ఆ పార్టీలో కానీ ఈ పార్టీలో కానీ ఇంతవరకు చేరలేదు. ఏదైనా సరే ఇంకా ఎలక్షన్ అయితే ఇంకా యాభై రోజుల దాకా ఉంది కాబట్టి ఎవరు అంటే కొంత అసమ్మతి నాయకులు ఆ పార్టీలో ఈ పార్టీలో ఉన్న వాళ్ళు అయితే ఇంకా ఎవరు చేరలేదు. అప్పుడు ఒక పార్టీలోకి చేరారు, ఈ బలం ఉంది ఈ పార్టీ అని చెప్పుకోవచ్చు. రెండు పార్టీలు కూడా ఆ పార్టీలో కానీ ఈ పార్టీలో కానీ సరే చేరితే అప్పుడు చెప్పుకోవచ్చు ఈ పార్టీ బలంగా ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఇంతవరకు ఎవరు కూడా చేరలేదు విషయం అయితే. ఇక అచ్చంపేటలో అయితే గతంలో ఏడు వేల మెజార్టీ ఈ ఈసారి ఖచ్చితంగా పదివేలు వచ్చిందని చెప్పి చెప్పుకుంటున్నారు వైసీపీ వాళ్ళు అయితే. మరి ఒక పక్క భాష్యం ప్రవీణ్ అయితే టీడీపీ అభ్యర్థి అయితే ప్రతి మండలంలో కూడా ఐదు వేల మెజార్టీ వచ్చిందని చెప్పి ఆయన చెబుతున్నాడు. మరి ఏ పార్టీ గెలిచిద్ది, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇది చూసుకుంటే ఇక గతంలో బెల్లంకొండ మండలానికి సంబంధించి నాలుగు వేలు చిల్లర వచ్చింది. ఈసారి కూడా అదే మెజార్టీ వస్తుందని చెప్పేసి కూడా వైసీపీ సంబంధించిన నేతలు అయితే చెప్పుకుంటున్నారు. ఇక అలా కాకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చూసుకుంటే గత నాలుగు వేల చిల్లరటువంటి మెజార్టీ కాస్త ఈసారి అది రెండు వేలకు పడిపోతుందని చెప్పి కూడా చెప్పుకుంటున్నారు. అలానే ఇక ఏకంగా చూసుకుంటే అమరావతి కానీ పెదకూరపాడు కానీ నియోజకవర్గాలు చూసుకుంటే గతంలో మూడు వేలు నాలుగు వేలు వచ్చిన మెజార్టీ కాస్త ఈసారి పదివేలు వస్తుందని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇక మరి క్రోసూరు అయితే సరి సమానంగా వస్తుందని చెప్పేసి కూడా ఇరు పార్టీలు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే అచ్చంపేట మండలం అయితే రాబోయే రోజుల్లో అయితే కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే ఇద్దరు పార్టీలు చెప్పుకున్న విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈసారి అచ్చంపేటలోనే ఏ పార్టీకి అయితే మెజార్టీ వస్తుందో ఆ పార్టీ విన్ అనుకుంటున్నారు. మరి ఏ పార్టీ విన్ అవుతుంది, ఏ పార్టీకి తక్కువ మెజార్టీ వస్తుంది, ఏ పార్టీకి ఎక్కువ మెజార్టీ వస్తుందని చూసుకుంటే ఏది ఏమైనా సరే నేను చెప్తున్నా కదా విషయం, ఖచ్చితంగా రెండు పార్టీల్లో ఎవరైతే ఒక రాజకీయంగా ఒక పదవిని అనుభవించిన వాళ్ళు గనక ఒక పార్టీలోకి చేరుతున్నప్పటికీ అప్పుడు మనం అంచనా వేయచ్చు, ఎస్ ఈ పార్టీ గెలిచిద్దని. కానీ ఇంతవరకు ఒక్క పార్టీలో కూడా ఒక్క నాయకుడు రాజకీయంగా ఎదిగి ఆ పార్టీలో పోయిన వాళ్ళు అయితే ఎవరు కనపట్ల, ఒక పా రెండు పార్టీలో కూడా కనపట్టలేదు. అది విషయం అయితే ఏదైనా సరే వలసలు అనేవి ఒక రాజకీయ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పెద్ద తరహా వ్యక్తులు పోయినప్పుడు ఆ పార్టీ గెలిచని చెప్పుకోవచ్చు. ఇది పెదకూరపాడు నియోజకవర్గంలో జరుగుతున్న విషయం అయితే చూద్దాం రాబోయే రోజుల్లో మరి చేరతారో లేదో అనేది, ఏ పార్టీలు చేరతారో కూడా చూద్దాం. ఇది పెదకూరపాడు సంబంధించిన అంశం అయితే. Thank you.